నూరు పాళ్ళు అమలు జరిగేటువంటి అవకాశం ఉంది. కాబట్టి నేను రాష్ట్ర ప్రభుత్వాన్ని హృదయపూర్వకంగా అభినందిస్తూ సవినయంగా మనవి చేసేది ఏమిటంటే, కేవలం 50 కోట్ల రూపాయలు మీరు ఆ విశ్వవిద్యాలయానికి కేటాయిస్తే ఆ విశ్వవిద్యాలయం బాగుపడుతుంది. చాలా రామారావు గారి కలల మేరకు అది ముందుకు పరిగెడుతుంది అనేటువంటిది నా విన్నపం రాష్ట్ర ప్రభుత్వానికి. ఈ పోరాటంలో మేము చేసిన ఈ సుదీర్ఘమైనటువంటి ఈ 12 సంవత్సరాల పోరాటంలో మాకు సహకరించినటువంటి వాళ్ళు ఎంతోమంది పెద్దలు ఉన్నారు. అప్పుడు సోము వీర్రాజు గారు ఎమ్మెల్సీగా ఉన్నారు ఆయన, అదేవిధంగా పట్టపాల వెంకటరావు అని చెప్పి రాజమండ్రిలో ఉన్నారు, సన్నిధానం నరసింహశాస్త్రి ఉన్నారు, అక్కడ రాజమండ్రిలో ఉన్నారు. వీళ్ళందరూ కూడా గన్ని కృష్ణ గారు, వీళ్ళందరూ కూడా ఎంతో సహకారం ఇచ్చి దీన్ని చేశారు. అన్నిటికంటే సంతోషం తగ్గ విషయం ఏంటంటే రామారావు గారి కుమార్తె పురంధరేశ్వరి గారు ఇప్పుడు రాజమండ్రి పార్లమెంటు సభ్యులుగా ఉన్నారు. ఆవిడ పార్లమెంటుకి ఎన్నికైన దగ్గర నుంచి నేను వారిని కలిసినప్పుడు తప్పనిసరిగా ఇదే పనిలో ఉన్నానని నేను చెప్పాను అన్నారు. రాష్ట్ర ప్రభుత్వం ఇవాళ ఈ నిర్ణయం తీసుకోవడంలో వారి యొక్క సహకారం, వారి యొక్క ప్రయత్నం కూడా చాలా ఉందని చెప్పి వారికి కూడా నేను కృతజ్ఞత తెలియజేసుకుంటూ, ఇప్పుడున్నటువంటి ప్రస్తుతమైనటువంటి కర్తవ్యం ఏమిటంటే మన ముందు అందరి ముందు ఉన్నది, దానికి సరైనటువంటి నిధులు అధికారికులు పెట్టే చిన్న చిన్న ఇబ్బందులు అడ్డంకులు పక్కన నెట్టేసేసి కేవలం 50 కోట్ల రూపాయలు ఇస్తే ఆ తెలుగు విశ్వవిద్యాలయం మునిరత్నం నాయుడు గారి ఆధ్వర్యంలో చాలా ముందుకు పరిగెడుతుంది. అదేవిధంగా 22 సబ్జెక్టుల్లో కూడా మన పిల్లలన్నీ కూడా చదువుకోవడానికి చాలా అవకాశం ఉంటుంది. ఈ తెలుగు విశ్వవిద్యాలయం యొక్క విశిష్టత ఏమిటంటే అమెరికాలో ఉన్నటువంటి సిలికానాంధ్ర విశ్వవిద్యాలయంతో వీరికి అండర్స్టాండింగ్ ఉన్న అవగాహనల సంబంధాలు ఒప్పందాలు ఉన్న కారణంగా విదేశాల్లో కూడా తెలుగు విద్యార్థులు ఈ విశ్వవిద్యాలయానికి అనుబంధంగా వాళ్ళు చదువుకునేటువంటి అవకాశం కూడా ఉంది. కాబట్టి ఇంత ప్రాధాన్యత కలిగినటువంటి విశ్వవిద్యాలయాన్ని ఈ రోజున ఒక మంచి నిర్ణయం తీసుకుని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నందుకు మరొకసారి అభినందిస్తూ, మరొక్కసారి సవినయంగా మనం ఏమిటంటే కేవలం నిర్ణయం వరకే కాకుండా అధికారులు ఏ విధమైన అడ్డంకులు పెట్టకుండా కావలసిన నిధులు ఇచ్చి దీన్ని ముందుకు తీసుకెళ్లాలని చెప్పి నేను కోరుతాను మీ ద్వారా.
ఒకసారి చూడండి. మాస్టర్ ఒకసారి.